మీరు అమరావతిలో ల్యాండ్ పూలింగ్ టైం దగ్గర నుంచి ఫస్ట్ ఫోర్టీన్ టు నైన్టీన్ కొంచెం యాక్టివ్గా పనిచేశారు.
ఎస్.
ఆ టైంలోనే విశ్వనగరం అని మాట్లాడడం విన్నా, చాలా పేపర్ స్టేట్మెంట్స్ ఉన్నాయి, ముఖ్యమంత్రి గారి ప్రసంగాలు ఉన్నాయి. బట్ ఇప్పుడు ఆయన దాన్ని డెవలప్ చేస్తే మున్సిపాలిటీ అవుద్దంటారేంటి?
See, it is not even a municipality. Actually, I was commissioner municipal administration.
Hmm.
So that time we try to make it as a municipality.
Hmm.
Lakh population కూడా లేదు.
ఓహో,
థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీ కూడా చేసే అవకాశం అక్కడ లేదు. యాక్చువల్గా మేము మున్సిపాలిటీ చేద్దామని ట్రై చేసాం.
నగర పంచాయతీ అంతే,
ఆ నగర పంచాయతీ అవ్వడానికి ఉంది ఇప్పుడు ఇప్పుడు బట్ అక్కడ ఉన్నవన్నీ కలిపితే we can make it as a municipality.
మేజర్ గ్రామ పంచాయతీ. ఉమ్, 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 Um,
So అప్పుడు తాడేపల్లి మున్ మంగళగిరి కలిపి ఒక మున్సిపల్ కార్పొరేషన్ చేశాం.
ఉమ్, ఉమ్,
అదే సమయంలో ఇది కూడా ఒక మున్సిపాలిటీ చేద్దామని we tried, we took all statistics.
um, ఉమ్.
ఇప్పుడు అంటే ఇప్పుడున్న అంచనాల ప్రకారం కనీసం అది ఒక ఒక సైజబుల్ టౌన్ అవ్వడానికి ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది.
ఈ రోజు నుంచి యాక్టివిటీ స్టార్ట్ అయిపోతాయి.
స్టార్ట్ అయిపోయి ఒక రీజనబుల్గా ఒక ఫస్ట్ ఫస్ట్ గ్రేడ్ మున్సిపాలిటీ అవ్వాలి అవ్వాలంటే కనీసం ఒక ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది.
ఓకే.
అంటే basing on the rate of development కానీ పాపులేషన్ ఇంక్రీజ్ కానీ మనం తీసుకుంటే. సో అట్లాంటి సిచ్యువేషన్లో మరి దాన్ని ఎలా విశ్వనగరం చేస్తారనేది ఒక పాయింట్.
ఉమ్, ఆ, అప్పుడు మీరు కూడా పార్టిసిపేట్, మీరు కూడా ఉన్నారు కదా, అధికారిగా ఉన్నారు కదా. అప్పుడు ప్రభుత్వం చెప్పింది విశ్వనగరం చేస్తామని. ఇప్పుడు విశ్వనగరం చేయాలంటే ఇంకో యాభై వేల ఎకరాలు కావాలని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు.
అదే ఇప్పుడు ఎక్కడ డెవలప్మెంట్ జరిగినా నేనే చేశానని క్లెయిమ్ చేసుకుంటున్నారు.
ఉమ్.
అంటే ఓవర్ ఎ పీరియడ్ ఆయన ఏం మాట్లాడుతున్నారు, కాన్షియస్గానే మాట్లాడుతున్నారా అనే డౌట్స్ వచ్చేస్తున్నాయి.
బాబు గారు,
ఎందుకంటే ఫ్రీడమ్ మూవ్మెంట్లో పార్టిసిపేట్ చేశానని చెప్పారు.
అవును,
స్వతంత్ర ఉద్యమం దగ్గర నుంచి అన్ని అంశాల్లోనూ ఈయన ఉన్నాడంటే, అంటే ఈయన అంటే ఈయన అప్పుడు అప్పట్లో ఋషులు వాళ్ళకి నూట ఇరవై నూట నలభై సంవత్సరాలు బతికేవాళ్ళు కదా.
తెలుగుదేశం పార్టీ ఉంది అని చెప్పారా? ఉమ్.
సో ఆ రకంగా మీరు కూడా ఏమైనా ఒక ఋషిలాగా అప్పటి నుంచి బతికున్నారా అనేది ఒక డౌట్.
ఉమ్, మన ఆయన క్లారిఫై చేస్తున్నారు కదా నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ అని, కాబట్టి అప్పుడు వర్తించదు కదా.
అది ఒక ఆస్పెక్ట్ అయితే, మరి మీరు నిజంగా హైదరాబాద్ని డెవలప్ చేసిన వ్యక్తి అయ్యి ఉంటే ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఒక్క సిటీని కూడా వాళ్ళు ఎందుకు డెవలప్ చేయలేకపోయారు?
ఆ, ఉమ్. ట్రూ.
ఒక్క సిటీ కూడా అలాంటి కాస్మోపాలిటన్ కానీ మెట్రోపాలిటన్ అవుట్లుక్ కానీ తేలేకపోయారు.
ఉమ్.
ఇప్పటికీ still they are bigger విలేజెస్లా ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు విజయవాడ నేమ్సేక్ ఒక బందర్ రోడ్డు అట్లాంటి రెండు మూడు చూస్తే తప్ప, ఈవెన్ విశాఖపట్నం కూడా ఆ విఐపి రోడ్డు మెయిన్ రోడ్స్ రెండు మూడు తీస్తే ఏం లేదు.
ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు, ఇంకేదో. ఆ. ఉమ్.
Still it is in village culture.
Um, um, um.
So cosmopolitan culture అంటే irrespective of caste, creed, religion, race, sex అందరూ కూడా కంఫర్టబుల్గా జీవించగలిగే పరిస్థితి ఉండాలి.
ఉమ్. ఉమ్, ఉమ్.
అలాంటి సిటీ మన దగ్గర లేదు ఆంధ్రలో.
ఉమ్.
మరి మీరు ఎవరెవరో చేసిన డెవలప్మెంట్స్ అన్నీ మేము చేసామని చెప్పుకుంటూ హైదరాబాద్ గురించి మాట్లాడుతున్నారు.
ఉమ్.
బట్ అలాంటి ప్రయత్నమే ఇక్కడ జరగలేదు.